నమస్తే, welcome to Sakshi Cinema. నేను షాహిదా. ప్రపంచ ప్రఖ్యాత సంగీత దర్శకుడు AR రెహమాన్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు అటు బాలీవుడ్లో ఇటు సోషల్ మీడియాలో పెను దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. గత 8 ఏళ్లుగా హిందీ ఇండస్ట్రీలో తనకు అవకాశాలు తగ్గడానికి కేవలం పవర్ షిఫ్ట్ మాత్రమే కాకుండా కొన్ని కమ్యూనల్ ప్రభావాలు కూడా కారణమై ఉండవచ్చని ఆయన ఓ ఇంటర్వ్యూలో చెప్పడం సంచలనంగా మారింది. ఇండస్ట్రీలో తనపై జరుగుతున్న కుట్రల గురించి ఆయన పరోక్షంగా స్పందించడంతో అసలు రెహమాన్ లాంటి దిగ్గజానికి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనే చర్చ మొదలైంది. దీనిపై సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్నారు. ఇందులో భాగంగా తాజాగా Ram Gopal Varma కూడా ఈ విషయంపై మాట్లాడాడు. Ram Gopal Varma రెహమాన్ కాంబినేషన్ అంటే ఒకప్పుడు సెన్సేషన్. అయితే రెహమాన్ లాంటి దిగ్గజంతో పనిచేయడం అందరి వల్ల కాదని, దానికి ఎంతో ఓపిక కావాలని ఆర్జీవీ తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. గతంలో బాలీవుడ్ దర్శకుడు సుభాష్ ఘాయ్ యువరాజ్ సినిమా కోసం రెహమాన్ను తీసుకున్నప్పుడు జరిగిన ఓ ఇంట్రెస్టింగ్ సంఘటనను వర్మ గుర్తు చేసుకున్నారు. రెహమాన్ పని పూర్తి చేయడంలో చాలా ఆలస్యం ఉంటుందని సుభాష్ ఘాయ్ కోపంగా ఉండేవారట. ఓ రోజు స్టూడియోకి వచ్చిన రెహమాన్ అక్కడ సింగర్ సుఖ్విందర్ సింగ్ కంపోజ్ చేసిన ఒక ట్యూన్ విని అది బాగుందని సుభాష్ ఘాయ్కి వినిపించారట. అది చూసి షాక్ అయిన ఘాయ్, నేను నీకు 3 కోట్లు ఇచ్చింది నీ మ్యూజిక్ కోసం, సుఖ్విందర్ ట్యూన్ కోసం కాదు అని రెహమాన్ మీద అరిచారట. దీనికి రెహమాన్ ఏమాత్రం తడబడకుండా చాలా కూల్గా షాకింగ్ ఆన్సర్ ఇచ్చారట. మిస్టర్ ఘాయ్, మీరు నాకిస్తున్న 3 కోట్లు నా పేరు కోసం, నా బ్రాండ్ కోసం, అంతేకాని నా పని కోసం కాదు. ఆ విషయం గుర్తుంచుకోండి అని ముఖం మీదే చెప్పేశారట. మీకు నచ్చితే ఈ ట్యూన్ ఉంచుకోండి, లేదంటే వేరేదిస్తాను అని కూల్గా చెప్పి రెహమాన్ అక్కడి నుంచి చెన్నై వెళ్ళిపోయారట. ఈ విషయాన్ని స్వయంగా సుఖ్విందర్ సింగ్ తనతో చెప్పినట్లు ఆర్జీవీ వెల్లడించారు. ఆ తర్వాత అదే ట్యూన్ జయహోగా మారి ఆస్కార్ గెలుచుకోవడం మరో విశేషం. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.